Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది ఒరేయ్ బావ ఒసేయ్ మరదలా స్టోరీలోని మూడో భాగం. సుధగారికి సీతా మహాలక్ష్మి కంటే ముందు 2 సార్లు అబార్షన్ అవ్వటం వలన సీతా మహాలక్ష్మి పుట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా కాలు కింద పెట్టకుండా చూసుకున్నారు. రాధగారికి మొదటిసారి అందటంలోనే అభిరామ్ పుట్టాడు. అలా సీతా మహాలక్ష్మి అభిరామ్ కంటే 2 సంవత్సరాలు చిన్నది. వీళ్ళందరిది ఉమ్మడి కుటుంబం. అనగా వీరభద్రాపురంలో వారి మండువా లోగిలి ఇంట్లోనే కలిసిమెలిసి అన్యోన్యంగా ఉంటున్నారు. సురేంద్ర గారు, వీరేంద్ర గారు, సూర్యనారాయణ గారి పొలాలు చూసుకుంటూ బావ బావమరిదిలాగా కాకుండా అన్న తమ్ముల్లాగా ఒకరి విషయం మరొకరితో షేర్ చేసుకుంటూ ఉంటే సుధగారు రాధగారు సొంత అక్క చెల్లెళ్ళలాగా మెలుగుతూ చిన్న గొడవ కూడా ఫ్యామిలీలో రాకుండా ఇంతవరకు జాగ్రత్త పడ్డారు. ఇకపై మరి తెలియదు. మహాలక్ష్మి గారికి నలుగురిని చూసి చాలా ముచ్చట వేసేది. చిన్న గొడవ లేకుండా ఎంతో అన్యోన్యంగా ఉంటున్నారని. అభిరామ్ సీత మహాలక్ష్మి పుట్టినప్పుడే పెద్దవాళ్ళు అనుకున్నారు ఇద్దరికి పెళ్లి చేసి ముడిపెట్టేయాలని. ఆ తర్వాత కూడా ఇక పిల్లలు వద్దు అనుకుని వారి ఇద్దరితోనే సరిపెట్టుకున్నారు. రామ్ సీతలు చిన్నప్పుడు కలిసి ఆడుకుంటూ నవ్వుకుంటూ కొట్టుకుంటూ తిట్టుకుంటూనే పెరిగారు. ఫర్ ఎగ్జాంపుల్, స్కూల్లో సీత ఎవరితోనైనా క్లోజ్గా మాట్లాడితే రామ్కి నచ్చక సీతని అరిస్తే రామ్ అరిచాడని మొదటి సీత ఏడ్చిన తర్వాత తిరిగి రామ్ని కొట్టేది. అలా చిన్న చిన్న గొడవలే చిలికి చిలికి గానివానిగా మారి వాళ్ళ మధ్య నువ్వెంతంటే నువ్వెంత అన్నట్టు ఇప్పుడు ఉన్నారు. కానీ పెద్దవాళ్ళకి వాళ్ళ మధ్య గొడవలు తెలియనివ్వకుండా వాళ్ళ ముందు మాత్రం బావ మరదళ్ళు అంటే ఇలా ఉండాలి అన్నట్టు కలిసి మెలిగేవారు. లైక్ రామ్ డైరీ మిల్క్ కొంటే దాంట్లో సగం సీతకి ఇచ్చేయటం, ఐస్ క్రీమ్ కొంటే రామ్ తిన్నాకే సీత తినటం, అది కూడా ఒకే ఐస్ క్రీమ్ షేర్ చేసుకుంటూ తినటం చూపించి అలా పెద్దవాళ్ళ ముందు మంచి కలరింగ్ ఇచ్చారు. Because of వాళ్ళ పిల్ల కాలువ లాంటి గొడవలు పెద్దవాళ్ళకి తెలిసి బాధ పెట్టడం ఇష్టం లేక, ఎందుకంటే చిన్నప్పటి నుంచి సీతకి రామ్కి చెప్పే పెంచారు, ఇద్దరికి పెద్దయ్యాక చదువైపోగానే పెళ్లి చేస్తాము అని. సీత రామ్ వాళ్ళ మాటలు పట్టించుకోలేదు. ఎన్ని గొడవలు జరిగినా కానీ సీతకి రామ్ బాధపడితే నచ్చదు, రామ్కి సీత ఏడిస్తే కోపం వస్తుంది. అలా ఎందుకు వాళ్ళకి ఒకరి గురించి ఒకరికి అనిపిస్తుందో తెలుసుకోలేని పసి మనసు వాళ్ళది. పెరిగే కొద్దీ అభి చదువుకోవటానికి సిటీకి వెళ్తే సీత కూడా తన ఇంటర్ అయిపోయాక చదువుకోవటానికి సిటీకి వెళ్ళిపోయింది. మరి అక్కడ ఏం వెలగబెట్టారో మనం తర్వాత తెలుసుకుందాం.
ఇలా బావమరదళ్ళ మధ్య ప్రేమ ఉందని తెలిసేలా అందరి ముందు మెలగటం వల్లే ఇద్దరికి పెళ్లి చేస్తున్నామని కనీసం ఇన్ఫర్మేషన్ లేకుండా 2 రోజుల్లో మీ పెళ్లి, ఈ రోజు వచ్చి ఇంట్లో ఉండండి అని ఆర్డర్ వేసినట్టు చెప్పి అప్పటికప్పుడు పిలిచి కనీసం వాళ్ళ అభిప్రాయం కూడా అడగకుండా పెళ్లి చేసేంత వాళ్ళ ముందు కలరింగ్ ఇచ్చారు. కానీ ఆ ఇద్దరికి ఆ పెళ్లి చేసుకోవటం పైకి నచ్చకపోయినా మనసులో ఏదో మధురానుభూతి. కానీ అది బయట పెట్టకుండా ఒకరినొకరు బయట అందరి ముందు అన్యోన్య దంపతుల్లాగా కనిపించి రూమ్లో మాత్రం పిల్లి ఎలకల్లా కొట్టుకున్నారు. ఇది మన సీత అభిరామ్ల పెళ్లికి ముందు బ్రీఫ్గా చిన్ననాటి చిలిపి గొడవల కథ. మనం మళ్ళీ శోభనం గదిలోకి ఒకసారి తొంగి చూద్దాం పదండి. రామ్ అలా కొరకగానే సీత కళ్ళు మూసుకొని అంటూ బెడ్షీట్ని తన పిడికిళ్ళలో బిగించి నలిపేసింది. రామ్ ఆగకుండా వీపు మొత్తం ముద్దులు పెట్టి సీతని తన వైపు తిప్పుకొని గాఢంగా తన పెదవులు అందుకున్నాడు. సీత కూడా రామ్కి సహకరిస్తూ అతని జుట్టులోకి వేళ్ళు పోనిచ్చి పిడికిలి బిగిస్తుంది. రామ్ పావుగంట పాటు ముద్దు పెట్టి చివర్లో పెదవి కొరికి వదలగానే అప్పుడు స్పృహలోకి వచ్చిన సీత ఒక్కసారిగా రామ్ని తోసేసి, ఒరేయ్ ఏం చేశావురా అంటూ తన పెదవి చూసుకొని, అయ్ బాబోయ్ వీడు నా పర్మిషన్ తీసుకోకుండా నాకు ముద్దు పెట్టి నా పెదవి కొరికేశాడ్రా నాయనా, ఎంత దారుణం జరిగిపోయింది దేవుడా, వీడు నన్ను ముట్టుకున్నాడురా స్వామి అని ఎవరో చనిపోయినట్టు ఏడుస్తూ ఉంటే బెడ్ మీద వెల్లకిలా పడుకొని ఉన్న రామ్ వికారంగా మొహం పెట్టి అహాపు అని గట్టిగా అరిచాడు. అప్పటికే ఇద్దరు కలిసి అటు ఇటు దొర్లటం వలన రామ్ పంచె మళ్ళీ ఎప్పుడో ఊడిపోయి బెడ్ మీద ఒక పక్కగా పడింది. రామ్ అరవగానే సీత చిన్నపిల్లలా కన్నీటితో రామ్ వైపు చూస్తూ నోటి మీద చేతులు పెట్టుకుంటే రామ్కి జాలిగా అనిపించి సీత తలని ఒక్కసారిగా తన గుండెలకి హత్తుకొని, సారీ సారీనే, తెలియకుండా అలా జరిగిపోయింది, ఇంకెప్పుడు అలా జరగనివ్వను అంటూ లాలనగా చెప్పి ఒక్కసారిగా వదిలేసి పైకి లేవగానే ఈసారి సీత చాలా దగ్గరగా ఉన్న రామ్ దిగంబర స్వరూపం చూసి ఆ అని అరుస్తూ కళ్ళు మూసుకుంది.
రామ్ అయోమయంగా సీత వైపు చూస్తూ మళ్ళీ ఏమైందే అని తన కాళ్ళకి చల్లగా ఏసీ తగులుతూ ఉంటే ఏమైందబ్బా అనుకుంటూ తనని తాను చూసుకుని వాయమ్మో మళ్ళీ పంచె ఊడింది రోయ్ అంటూ పంచె తీసుకుని చుట్టుకుని ఇది అసలు నిలబడటం లేదే, రూమ్లో నావి ఒక్క జత కూడా పెట్టలేదు మీ అత్త, ఏం చెయ్యాలి ఇప్పుడు అని అసహనంగా అడిగాడు. నా చీర ఇవ్వమంటావా అని కళ్ళు తెరిచి ముసిముసిగా నవ్వుతూ అడిగింది సీత. రామ్ గుడ్లూరిమి సీత వైపు చూస్తూ ఇవే ఈ ఎగస్ట్రాలే తగ్గించుకుంటే మంచిది, లేదంటే నీ అరుపులకి అంతా అయిపోయిందని బయట టాక్ వస్తుంది, నా గురించి మాత్రం మంచి స్టామినా ఉన్నవాడని బిరుదు పడిపోతుంది అని అన్నాడు. రామ్ అన్నది అర్థమైన సీత కళ్ళు పెద్దవి చేసి చిచ్చి నేను ఆ ఉద్దేశంతో అనలేదు, నువ్వు అలా మరీ పచ్చిగా మాట్లాడుతున్నావు, పో పక్కకి అని ఉడుక్కుంటూ అరిచింది. సీత అలా ఉడుక్కుంటుంటే రామ్కి నచ్చి నువ్వన్నట్టు నా మీద పంచె నిలబడటం లేదు, కానీ నీ చీరివ్వవే నేను కట్టుకుంటాలే గాని అని శాడిస్టిక్ స్మైల్ ఇస్తూ సీత కొంగు పట్టుకోగానే సీత కంగారుగా ఒరేయ్ అని అరుస్తూ ఇది 10,000 రూపాయల చీరరా, నీ ముష్టి 1000 రూపాయల లుంగీలా కట్టుకోవటానికి కొనలేదు అని రామ చేతిలో కొంగులాగి విసురుగా అంది. రామ్ నోటి మీద ఒక చేతిని నడుం మీద ఒక చేతిని పెట్టుకుని మొగుడి కంటే చీర ఎక్కువైందా నీకు, ఇలాంటి చీరలు ఆన్ the spot నీకు 10 కొనగలను అని గొప్పగా అంటాడు. నువ్వేంటి కొనేది, నేనే కొంటాను నీ డబ్బులతో, ఎందుకంటే ఇప్పుడు నువ్వు నా మొగుడివి, నీ సంపాదన మొత్తం నాదే కదా అని సైడ్ స్మైల్ ఇచ్చి ఒక్కసారి కాపురం పెట్టనివ్వు, అప్పుడు ఈ సీత అంటే ఏంటో చెప్తా అని ఆవలిస్తూ అంది. సీతకి నిద్ర వస్తుందని అర్థమై సరేలే కానీ ఇద్దరం కాంప్రమైజ్ అవుదామే, నువ్వు అటు సైడ్ పడుకో, నేను ఇటు సైడ్ పడుకుంటాను, మధ్యలో పూలని వారధిగా పెడదాము, నీ ప్లేస్లోకి నేను రాను, నా ప్లేస్లోకి నువ్వు రాకు, ఓకేనా? ఇలా అయితే ఇద్దరికీ ఇబ్బంది ఉండదు, నాకు కూడా నిద్ర వస్తుంది అని కన్విన్సింగ్గా మాట్లాడుతాడు. సీతకి కూడా 2 రోజుల నుంచి సరిగా నిద్రలేక రామ్తో గొడవ వల్ల అర్ధరాత్రి దాటింది కూడా చూసుకోకపోయేసరికి నిద్రమత్తుకి ఆగనంటూ కళ్ళు మూసుకుపోతూ ఉంటే సరే అని చెప్పి బెడ్ మీద వాలి కళ్ళు మూసుకుని నిద్రపోయింది.
అది నగలు కూడా తీయకుండా పడుకుందే అని చిన్నపిల్లల చెంప కింద చేతిని పెట్టుకుని నిద్రపోతున్న సీతని చూసి, నిద్ర వస్తే ఇది చిన్నపిల్ల అయిపోతుంది అని నవ్వుకుంటూ నగలన్నీ తీసి జాగ్రత్తగా కబోర్డ్లో దాచి పంచ మళ్ళీ చుట్టుకొని కష్టంగా పడుకొని సీత వైపు తిరిగి చూస్తూ, చిన్నప్పటి నుంచి మనం కొట్టుకుంటూ తిట్టుకుంటూనే పెరిగాం. కానీ పెళ్ళనగానే ఎందుకోనో చెప్పలేకపోయాను సీత. అది ఎందుకనేది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. కానీ నీ మెడలో తాళి కట్టేటప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. ఈ ఫీలింగ్ని ఏమంటారో నాకు తెలియదు, కానీ బాగుంది. ఇప్పుడు కూడా నువ్వు నాతో చిన్నపిల్లలా గొడవ పడుతూ ఉంటే భలే బాగుంది అని నవ్వుకుంటూనే నిద్రపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.